అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. ఒక జాయింట్ రీప్లేస్మెంట్స్ గురించి కానీ మనం మాట్లాడుకుంటే వీటి వల్ల ఉపయోగాలు ఏమున్నాయి అని థియరిటికల్గా ఏం చెప్పారంటే, ఖచ్చితమైన బోన్ కట్, అంటే ఎక్స్ట్రా బోన్ కాకుండా ఎన్ని మిల్లీ లీటర్ మిల్లీమీటర్లు కావాలో అంత బోన్ కట్ చేయడం, సాఫ్ట్ టిష్యూస్ని ముట్టుకోకుండా ఉండడం, వీటి ద్వారా పెయిన్ తక్కువగా ఉండడం. మరి ఇవి ఇంతకుముందు చేయలేదా డాక్టర్ గారు అంటే ఇంతకుముందు కూడా చేశారు. కాస్త ప్రీ ప్లానింగ్, పర్ఫెక్ట్ ప్రొఫిషియన్సీ ఉంటే ఏమవుతుందంటే చేసే సర్జన్ హ్యాండ్లో ఏమవుతుందంటే ఈ మూడు డెఫినెట్గా మనం అచీవ్ చేయగలుగుతాం. కాకపోతే ఒక మిషన్ని నమ్ముకున్నప్పుడు ఏమవుతుందంటే మనిషి యొక్క టాలెంట్ అనేది తక్కువగా వాడాల్సిన అవసరం లేదనమాట. మా హాస్పిటల్ విషయానికి వస్తే మేమేమి చేస్తున్నామంటే క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నిక్ అనేది వాడుతూ ఉన్నాం.
నా పేరు అమ్మ శంకర్రావు అండి. నేను రంగశాపేట వరంగల్ నుంచి వచ్చాను. గత ఐదు సంవత్సరాల నుంచి నేను మోకాలు నొప్పితో బాధపడుతున్నాను. రకరకాల హాస్పిటల్ సజెషన్స్ తీసుకుని ఫైనల్గా నేను యూట్యూబ్లో చూసి వి నైన్ హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ సతీష్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన నన్ను చెకప్ చేసి చూసిన తర్వాత, మీరు ఫోర్ స్టేజ్కి వచ్చారండి, మీకు ఇప్పుడు ఇంజక్షన్స్ అది ఉపయోగపడదు, మీరు సర్జరీ చేసుకోవడం తప్ప వేరే అలా అవకాశాలు లేవు సార్ అని చెప్పారు. సో సరే అని నేను కొంచెం భయపడుతుంటే కూడా సార్ ఆపరేషన్ ఎలా చేస్తాము ఏంటి దాన్ని వివరంగా నాకు సజెషన్ చేశారు. చేసిన తర్వాత నేను ధైర్యంగా వచ్చేసి సజెషన్ ప్రిపేర్ అయ్యాను. మొదట్లో మేము రోబోటిక్ సర్జరీ చేసుకుందాం అనుకున్నాను. ఫైనాన్స్గా నేను అంత ప్రిపేర్ అవ్వకపోవడం వల్ల నాకు sir muscle sparing technology suggestion చేశారు. అది అయిన తర్వాత నేను హ్యాపీగా ఉన్నాను.
వీటితోటి ఆల్మోస్ట్ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్స్లో మనకి ఎంతైతే రిజల్ట్ వస్తుందని అంటున్నామో అంతే రిజల్ట్ ఈ టెక్నిక్ తోటి వస్తుంది. మరి ఈ టెక్నిక్ యొక్క ఉపయోగం ఏమిటి అంటే, యూజువల్గా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసేటప్పుడు ఫస్ట్ చర్మాన్ని కట్ చేస్తాము, తర్వాత కండరాన్ని కట్ చేస్తాము, తర్వాత ఎముకల్ని కట్ చేసి ఆర్టిఫిషియల్ జాయింట్ని పెట్టేసేసేసి స్టెబిలిటీ అంతా చెక్ చేసుకునేసి బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ అంతా చెక్ చేసుకునేసి మళ్ళీ కండరాన్ని కుట్టేసేసి చర్మాన్ని కుట్టేస్తే ఆపరేషన్ అయిపోతుంది. ఇక్కడ క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నిక్లో మేమేం చేస్తున్నామంటే చర్మాన్ని కట్ చేస్తాము, ఎముకను కట్ చేస్తాము, మధ్యలో ఉన్న కండరాన్ని మాత్రం కట్ చేయకుండా దాని ఆరిజిన్ వరకు వెళ్ళి దాన్ని పక్కకు జరిపేసి ఆపరేషన్ చేస్తున్నాం.
మన చర్మాన్ని మాత్రమే కట్ చేసి కండరాలు ఎలాగ కట్ ఎలాంటి డ్యామేజ్ లేకుండా కటింగ్ లేకుండా చేసే సిస్టాన్ని మజిల్ స్పైనింగ్ టెక్నాలజీ సిస్టమ్ అంటారు. సార్ ధైర్యంగా చెప్పిన తర్వాత చేయించుకున్నాను. సుమారు నా వయసు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరములు. నాకు ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను పూర్వం ఎలాగా నడుస్తున్నాను, ఇప్పుడు అలాగా నడవగలుగుతున్నాను.
ఆపరేషన్ తర్వాత నొప్పి తక్కువగా ఉండాలన్నా, ఫిజియోథెరపీకి కండ పర్ఫెక్ట్గా ఉండాలన్నా, తర్వాత ఆ మాల్ ట్రాకింగ్ ఆఫ్ పటెల్లాని అవాయిడ్ చేయాలన్నా కానీ ఈ టెక్నిక్ చాలా ఉపయోగపడుతుంది. చాలామందికి చేసాము. Almost every patient is having very good result and they are extremely happy.
Surgery అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను లేచి నడిచాను. ఫస్ట్ డే నేను విత్ వాకర్, రెండో రోజు వితౌట్ వాకర్తో నడిచాను. ఈ రోజుకు నా సర్జరీ జరిగేసి ఇరవై రోజులు అవుతుంది. నేను చాలా ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతున్నాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. దీనికోసం ఎవరూ ఇట్లాంటికి భయపడాల్సిన అవసరం లేదు. సతీష్ గారు చాలా గుడ్గా గైడెన్స్ చేస్తున్నారు. నీట్గా మనకు అన్ని రకాలుగా సార్ అడ్వైజ్ చేస్తారు. ఎవరు ఎలాంటి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. నీట్గా చేయించుకోండి.
అంటే ఒక అధ్యయనం కూడా చేశారు, రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ చేస్తే రిజల్ట్ ఎట్లా ఉంటుంది, ఈ క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ లాంటి రిజల్ట్ వావి చేస్తే రిజల్ట్ ఎట్లా ఉంది. ఒక వన్ ఇయర్ తర్వాత చూస్తే ఇద్దరు పేషెంట్ రిజల్ట్ ఒకే తీరుగా ఉంది. ఆ షార్ట్ టర్మ్ గెయిన్స్ తోటి రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్స్ కొంత పాజిటివ్ స్కోర్ వచ్చాయి. కాకపోతే ఈ రోజున్న విధానంలో రోబోటిక్స్ అన్ని ప్లేసుల్లో అందుబాటులో లేదు, చాలా కాస్ట్లీతో కూడుకుంది. తర్వాత మెషిన్ని ఎంతవరకు మనం నమ్మొచ్చు, తర్వాత నెక్స్ట్ ఇన్సూరెన్సెస్ కూడా కవర్ చేయట్లేదు. కాబట్టి ఒకవేళ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ వెళ్ళకపోయినా కానీ కన్వెన్షనల్ టెక్నిక్స్ తోటి ఆ రిజల్ట్ అచీవ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వెళ్ళలేకపోయాము అన్న బాధను మాత్రం పెట్టుకోవద్దని నేను ఖచ్చితంగా చెప్పగలను.
సార్ ధైర్యంగా చెప్పిన తర్వాత చేయించుకున్నాను. సుమారు నా వయసు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరములు. నాకు ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను పూర్వం ఎలాగా నడుస్తున్నాను, ఇప్పుడు అలాగా నడవగలుగుతున్నాను.